నమస్కారం సార్, మాది ఆలమూరు గ్రామం. అలాగే మేము ఈ వ్యవసాయం కోసం వృత్తిని నమ్ముకుని వ్యవసాయం చేస్తూనే ఉన్నాం సార్. అలాగే మాకు ఈ కాలువల పూడికలు మట్టి ఎక్కువైపోయి 10 సంవత్సరాల నుంచి ఈ వ్యవసాయం చేస్తూ ఉన్నాం. ఎటువంటి ఉపయోగం లేకుండా చాలా నష్టాలతో ఉన్నాం సార్ మేము. అలాగే ఈ కాలువల పూడికలు తీయకపోవడం వల్ల ఈ మాకు ముందు ప్రభుత్వం ఎటువంటి సహకారం లేకపోవడం వల్ల ఇలా ఈ కాలువ పూడికలు ఉండిపోయినాయి సార్. ఇప్పుడు మేము వ్యవసాయం వదులుకోలేక ఎక్కడికి వెళ్ళలేక మళ్ళీ ఇలా వ్యవసాయాన్ని పట్టుకుని ఉన్నాం. మీ వ్యవసాయం కోసం చాలా తాపత్రయపడుతున్నాం. అలాగే మేము ఇంక చేలు చేయలేము, తప్పుకుని వెళ్ళిపోదాం అన్న టైంలో మన నీటిపారుదల శాఖ ప్రెసిడెంట్ గారపాటి శ్రీను గారు మనకి చాలా పూడికలు తీయించి నేను రైతులకు సహకారం చేస్తానని ఆయన ఎదరికొచ్చి మళ్ళీ మాకు వ్యవసాయం మీద ఆశ కల్పించారు సార్. ఈ వ్యవసాయం చేసుకుంటా నేను బతకాలి కాబట్టి, మా జీవనాధారం వ్యవసాయం కాబట్టి మేము ఇలా వ్యవసాయం చేసుకుంటూనే ఉంటాం కాబట్టి మాకు గారపాటి శ్రీను గారు ఇచ్చిన ధైర్యంతో మళ్ళీ మేము వ్యవసాయంలోనే ఎదరికొచ్చాం సార్. ఇలా మాకు స్థానిక రాజకీయ పరంగా మన జనసేన పార్టీ అధ్యక్షులు, జనసేన పార్టీ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, టీడీపీ అధ్యక్షులు కూడా మాకు చాలా సపోర్ట్ చేసి మమ్మల్ని ఎదరికి తీసుకెళ్తున్నారు సార్. ఈ కాలువ పూడికల వల్ల మాకు ఈ కాలువ పూడిక తీయడం వల్ల ఎటువంటి వర్షం వచ్చినా ఎటువంటి ఇబ్బంది లేకుండా మా కాలువలోంచి నీరు ఈ మురికి కాలువ ద్వారా బయటికి వెళ్ళే అధికారం మాకు సహకారం లేక ఇప్పటి వరకు పంట పండించలేకపోయాం. ఇప్పుడు ఈ కాలువ పూడిక వల్ల కొంచెం మాకు ఎదరికెళ్ళి మనల్ని ఈ పంట పండి మాకు కొంచెం ఏదో ఒక రూపాయి డబ్బులు కనబడితే మన రాజకీయవేత్తలు, మన టీడీపీ కార్యకర్తలు సేవ, అలాగే మన జనసేన సేవ మర్చిపోలేము సార్. ఎప్పటికైనా సరే ఈ ప్రభుత్వంలో రైతులు చాలా ఆనందంగా ఉంటారు అనే ఆశ మళ్ళీ కల్పించారు సార్ మాకు. అలాగే మన స్థానిక ఎమ్మెల్యే గారు మన బండారు సత్యనారాయణ గారు, అలాగే శ్రీనివాస్ గారు మన రైతుల కోసం ఎక్కడికైనా ఎంతటి సభకైనా వచ్చి మన రైతుల కోసం మనలో ఉంటారండి ఆయన.
బండారు సత్యనారాయణ గారు.
అలాగే మన జనసేన కార్యకర్తలు కూడా మాకు ఎటువంటి సపోర్టు చాలా విధంగా ఎన్ని రకాలుగా అయినా చేస్తున్నారు. ఈ కాలకుడుకుల్లో కూడా ఆయన వచ్చి పొద్దున్నే పరిశీలించుకుంటూ మా కూడా ఉండి రైతుల్ని సపోర్ట్ చేసుకుంటూ ఏమ్మా ఎక్కడి వరకు వచ్చింది ఏంటని కూడా మన నీటిపారుదల శాఖ సీన్ గారు కూడా మనల్ని అన్ని బాగోగులు అడుగుతున్నారండి. ఈ కాలువ పూడికి తీయడం వల్ల ఈ సంవత్సరం ఏదో ఒక రూపాయి డబ్బులు తిని మా పిల్లలతో మేము చాలా సుఖంగా ఉంటాం అనుకుంటున్నామండి. ఈ సీన్ గారి దయ వల్ల ఇలాగే మాకు మళ్ళీ మళ్ళీ మాకు ఈ ప్రభుత్వంలో కొన్ని రైతులకి సహకారాలు అందించాలని సీన్ గారితో కోరుకుంటూ ఈ ఆలమూరు గ్రామ రైతులు ధన్యవాదాలండి.
నమస్కారం సార్, మేము ఆలమూరు గ్రామ రైతులు అండి. నా పేరు గుంటూరు వెంకట్రావు అండి. సార్, మేము ఎప్పుడూ గత 20-25 ఏళ్ళ నుంచి వ్యవసాయం నమ్ముకుని ఇలాగే ఉన్నామండి. కానీ వ్యవసాయం వల్ల ఇప్పుడు ఇంతవరకు మేము రూపాయి తినాలండి. ఇంచుమించు 100 ఎకరాల మాగాని చుట్టుపక్కల ఉందండి ఈ ల్యాండ్. దాంట్లో 20 ఎకరాల పొలం చేస్తున్నామండి. దాని అందరూ మేము లాస్ పోయినప్పుడు ఇంతవరకు ఎప్పుడు రూపాయి తినలేదు సార్.
ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఇంతవరకు ఏం అవ్వలేదు మాకు. ఏదో మీ దయ వల్ల ఇప్పుడు టీడీపీ రావడం, జనసేన ఈ సపోర్ట్తో ముందుకు వెళ్తాం సార్. అలాగే మీ సత్యనారాయణ గారు పుణ్యమంట, అలాగే బండారు శ్రీని గారి పుణ్యమంట మా సహకారం అందించి ఈ కోళ్ళు, గురుత్వాలు, ట్రైన్లు అన్నీ భోజించి మాకు ఊళ్ళో మాకు సేవ అందిస్తున్నారండి. అలాగే మా నీటి సంఘ ప్రెసిడెంట్ గారు కార్పొరేట్ శ్రీని గారు కూడా మా కూడా ఉంటే చేదోడు ఓదోడుగా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మా కూడా గట్ల ఉంటున్నారు. ఆయన మాకు ఎంతో సేవ చేస్తున్నారు సార్. ఇంత సేవ చేసినందుకు మా రైతుల తరపున మీ అందరికీ మా ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు గారపాటి శ్రీనివాస్. ముందుగా స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు, కొత్తపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎంచేతంటే నాకు ఈ పదవి ఇచ్చి నన్ను రైతుల పక్కన నిలబెట్టి నన్ను రైతు పక్షపాతిగా చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎంచేతంటే నా చిన్ననాటి రోజులు జ్ఞాపకం వస్తున్నాయి. కాలువగట్లు అంటానో బోధిగట్లు అంటా తిరిగి ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో కూర్చుని వీళ్ళకి సేవ చేస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు రైతులకు సేవ చేయడంలో కూడా నాకు ఆనందం కలుగుతుంది. రైతుల ఆనందమే నా ఆనందం. ఎందుచేతంటే ఎక్కడైనా ఎప్పుడైనా సరే నేను ముందుంటాను. రైతు నాకు ఈ అన్యాయం జరిగిందంటే నేను ముందుండి నేను స్థానిక నాయకత్వానికి బండారు సత్యానందరావు గారు అవనండి, బండారు శ్రీనివాస్ గారు అవనండి, ఇద్దరికీ కూడా మంచి పేరు.